గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈ నెల 27 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో బస్సు యాత్ర చేపట్టాలి అని అనుకుంటున్నారు. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ నెల 27వ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో బస్సు యాత్ర చేపడదామని అయితే అనుకుంటున్నారు. సో ఇంతకు ముందు మనం చూసాం సిద్ధం సభలు చేపట్టడం, అంటే సిద్ధం సభలు చేయడం జరిగింది, అవి కంప్లీట్ కూడా అయిపోయాయి కాబట్టి ఇక్కడ నుంచి బస్సు యాత్ర చేస్తామంటున్నారు. మేము సిద్ధం అని మళ్ళీ ఆయన ఇంకొకసారి ప్రకటించారు బస్సు యాత్ర కూడా. సో ఎలా ఉండబోతుంది సార్ ఈ బస్సు యాత్ర?
అంటే ఖచ్చితంగా ఆయన ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం దాన్నంతా షెడ్యూల్ చేసుకుంటారు. షెడ్యూల్ చేసుకుని దాన్ని తూచా తప్పకుండా సాధ్యమైనంత వరకు పాటిస్తూ వెళ్తారు.
ఓకే.
నిజానికి ఎప్పుడు కిందటిసారి తొలి దశలో ఎలక్షన్స్ పూర్తి అయిపోయింది. కానీ ఈసారి తొలి దశలో కాకుండా నాలుగో దశకి తీసుకెళ్లారు. దాంతో ఏమైంది, నెల రోజులు లేట్ అయింది. బహుశా కొందరు అనుమానం ఏంటంటే టీడీపీ బీజేపీ జనసేన పొత్తు, బీజేపీ తోటి పొత్తు కుదిరిన తర్వాత టీడీపీ తోటి బహుశా ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ పనిచేసి ఈ రకంగా నెల రోజులు లేటుగా పెట్టేటట్టుగా నాలుగో దశకి మార్చేటట్టుగా జరిగిందా అన్న అనుమానం కూడా ఉంది.
ఓ
అయితే దాన్ని జగన్ గారు తన అడ్వాంటేజ్ గా మార్చుకోవడానికి ఇప్పుడు బస్సు యాత్ర చేపడుతున్నారు. నిజానికి ఆయన మామూలుగా బస్సు యాత్ర ఆయన మొదట ఆలోచించారు. ఆయన రోజుకి 18వ తారీఖు నుంచి రోజుకి 3 సభలు చొప్పున నడుపుకుంటూ వెళ్తే April first week second week elections అయిపోతాయి, థర్డ్ వీక్ సో పని అయిపోతుంది అంటున్నారు. కానీ ఎప్పుడైతే మీరు మరి మేనేజ్మెంట్ అనండి లేదా ఎలక్షన్ కమిషన్ కావాలని చేసిందో ఎట్లా చేసిందో తెలియదు, కానీ మొత్తం మీద మే 13కి ఎలక్షన్ జరుగుతుంది. సో ఈ అంటే 2 నెలల టైం ఉంది.
Yes
ఏప్రిల్ 18కి కానీ నామినేషన్ మొదలు కావు. సో ఈ టైంని ఆయన అడ్వాంటేజ్ చేసుకోవడం కోసం బస్సు యాత్ర చేశారు. ఖచ్చితంగా దానికి అడ్వాంటేజ్. ఎందుకనంటే ఆయన ఉదయం పూటేమో ఆ ప్రాంతంలో ఉండే ప్రముఖుల్ని, విఐపీల్ని చాలా మందిని కలుస్తారు. కలిసి వాళ్ళతోటి మాటామంతి చేసి వాళ్ళ దగ్గర, మీరు గతంలో గుర్తుంది కదా, పాదయాత్ర టైంలో గనక ఆయన ఆయా వర్గాల వాళ్ళతో ప్రత్యేకంగా సమావేశమైనట్లుగా ఇప్పుడు కూడా ప్రతి నియోజకవర్గంలోనూ లేదా 2-3 నియోజకవర్గాలకు ఒక చోట కానీ ఈ ఆయా వర్గాల ప్రముఖులతోటి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు.
yes sir.
తీసుకుని తను చేసింది కూడా చెప్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం పూట భారీ బహిరంగ సభ అన్నారు. ఖచ్చితంగా ఈ బహిరంగ సభలకు కూడా ఆయన అంతా ప్లాన్డ్ గానే వెళ్తారు. మీరు చూశారు కదా సిద్ధం సభలు ఎంత గ్రాండ్ సక్సెస్ అయినాయో. మొన్న ప్రజాగళం పేరుతోటి జరిపిన సభ ఎంత గందరగోళంగా ముగిసిందో. ఆ పరిస్థితులు జగన్ గారు రానివ్వరు. సో ఖచ్చితంగా ఇవి సక్సెస్ అవుతాయి అంటానికి ఇది ఒక ఉదాహరణ. దానికి తోడు సర్వేలు వీటన్నిటిలో కూడా జగన్ గారికే ఎక్కువ సర్వేలు, 1-2 సర్వేలు వ్యతిరేకంగా వచ్చినా బట్ మెజారిటీ సర్వేల్లో ఆయనకి డెఫినెట్ గా అధికారం రావటం ఖాయం, 120 130 ఇంకా పైన అని వస్తున్నందున జనంలో కూడా ఒక ఊపు వస్తుంది.
సార్.
ప్రత్యేకించి పేద వర్గాలు, SC, ST, BC, minority plus ఇంకా అగ్రవర్ణాల్లోని కొన్ని సామాజిక వర్గాలు, వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా జగన్ గారికి మద్దతు ఇస్తున్నారు. అదే కొనసాగితే ఆయన గెలుపు పెద్ద కష్టం కాదు, చాలా సునాయాసంగా గవర్నమెంట్ వచ్చేస్తుంది.
సార్, అంటే ఒకవేళ మనం గమనించినట్లయితే బస్సు
అటువంటప్పుడు ఒక్క నిమిషం, అటువంటప్పుడు ఈ బస్సు యాత్ర మరింత జోష్ నింపి కార్యకర్తల్ని ఉత్సాహంలో తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం.
ఓకే సార్, అయితే మనం గమనించినట్లయితే జగన్ గారు బస్సు యాత్ర ద్వారా ప్రజల దగ్గరికి వెళితే అంటే ఇంతకు ముందు చేసిన హామీల గురించి, ప్రత్యేక ప్యాకేజీల గురించి, లేదంటే రాష్ట్ర రాజధాని గురించి ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి సార్. అంటే మరి దానికి ఆయన ఏం సమాధానం చెప్తారు?
అన్నిటికీ సమాధానం చెప్తారమ్మా, అన్నిటికీ సమాధానం చెప్తారు.
అంటే ప్యాకేజీలు తెస్తామన్నారు, తేలేదంటున్నారు, రాజధాని ఇంకా డిసైడ్ అవ్వలేదు కదా సార్, దాని గురించి.
ప్యాకేజీ ఎందుకు లేదు? ఇప్పుడు రాజధాని ఉంది. మీరు రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళలో వాళ్ళు తిట్టుకున్నా విమర్శించుకున్నారంటే అర్థం ఉంది, మీరు నేను అనకూడదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి ఉంది కదా, లేదని ఎట్లా అంటారు? ఆయన ప్రపోజ్ చేసింది విశాఖపట్నం అయితే తొందరగా డెవలప్ అయ్యి బాగా రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్ లాగా ఉపయోగపడుతున్నది ఆయన ఉద్దేశం. ఆయన ఇంకా ఆ చట్టం చేసి మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసి కొత్తది వచ్చేంత వరకు రాజధాని ఉన్నట్లే. కాకపోతే కొంతమంది కావాలని బురదయటానికి ఆ ప్రచారం చేస్తుంటారు. సో శాసన రాజధానిగా గుంటూరు ఉంటుంది, అలాగే కర్నూలు న్యాయ రాజధాని. న్యాయ రాజధానిలో ఏమేమి చేస్తున్నారో మీరు గమనించారు కదా. అలాగే విశాఖ రాజధాని ఒకవేళ ఎవరైనా అడిగితే ఆయన ఖచ్చితంగా తన ఆన్సర్ చెప్తారు, ఏ రకంగా అది ఉపయోగం చెప్తారు. ప్యాకేజీ ప్రత్యేక హోదా అన్నది చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ప్యాకేజీ ప్యాకేజీ అని. జగన్ గారు అల్లా. జగన్ గారు ఈ మధ్య
అంటే కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేయాలనుకుంటున్నారు కూడా కదా సార్. అంటే కేంద్ర ప్రభుత్వం గురించి కూడా ఏమి అడగలేదు, రాష్ట్రానికి కావాల్సిన నిధులు కూడా రాలేదు అని విమర్శలు ఉన్నాయి కదా, సో దాని గురించి.
కాదు కాదమ్మా, లేదు లేదు, విషయం ఏంటంటే ప్రత్యేక హోదా కావాలని ముందు అడిగింది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వెంకయ్య నాయుడు గారు. ఆ తర్వాత వద్దు ప్యాకేజ్ ఇస్తే చాలు, మా పోలవరం కాంట్రాక్ట్ ఇస్తే చాలు అన్నది చంద్రబాబు గారు. మళ్ళీ తర్వాత ఆ తర్వాత జగన్ గారు దాన్ని జనంలో తీసుకెళ్లేసరికి ఆయన మళ్ళీ ఆయన ఎంపీని రాజీనామా చేయించేసరికి చంద్రబాబు గారు మాట మార్చి మళ్ళీ ప్యాకేజీ కాదు హోదా కావాలన్నారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత ఇంతవరకు ఒక్కసారైనా సరే మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని అడిగారా? మొన్న అంత పెద్ద సభ జరిగితే ప్రధానమంత్రి గారి ముందు జగన్ గారిని తిట్టడం తప్ప, అయ్యా మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, లేదా పోలవరానికి డబ్బులు ఇవ్వండి, లేదా ఇంకోటి సార్ జగన్ గారిని తిట్టండి, నాకేం అభ్యంతరం లేదు, విమర్శించండి, ఏమన్నా చేయండి, కానీ అసలు రాష్ట్రానికి ఏం కావాలో అడగాలి కదా. అడిగారా? ఒక్క మాట వాళ్ళు అడగలేదు, ఒక్క మాట మోడీ గారు చెప్పలేదు, ఫలానా చేయబోతున్నాం వచ్చే 5 ఏళ్లలో అని. కానీ జగన్ గారు అట్లా కాదు. ఈ లోపు బహుశా మేనిఫెస్టో అనౌన్స్ చేస్తే ఆ మేనిఫెస్టోలోని విషయాలు చెప్తారు. ఆ తర్వాత ప్రత్యేక హోదా మీద తను కట్టుబడి ఉన్న విషయాన్ని ఆ మధ్య విశాఖపట్నంలో జరిగినటువంటి సభలో, ప్రైమ్ మినిస్టర్ పాల్గొన్న సభలోనే, అయ్యా మీతోటి మా సంబంధం బంధం రాజకీయాలకు అతీతం అయినప్పటికీ కూడా ఇవో ప్రత్యేక హోదా ఇవన్నీ కూడా మీరు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నామని చాలా స్పష్టంగా చెప్పారు. ప్రధాని సభలో పాల్గొని ధైర్యంగా జగన్ గారు చెప్తే మరి పొత్తు పెట్టుకున్నటువంటి టీడీపీ జనసేనలు మాత్రం దాని గురించి ప్రస్తావించడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు భయపడ్డారు, ధైర్యం చేయలేకపోయారు. అడిగితే మళ్ళీ ఎక్కడ పొత్తు పోతుందో అనే భయంతో కేవలం కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని జగన్ గారి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలన్న లక్ష్యంతో పొత్తు పెట్టుకున్నారు తప్పితే బీజేపీ మీద వాళ్ళకేదో ప్రేమ ఆసక్తి ఉందని కాదు. మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది కాబట్టి మరి వాళ్ళతోటి మంచిగా ఉంటే మన మీద కేసులు మాయ చేసుకోవచ్చు, కేసులు మన మీదకి రాకుండా చూసుకోవచ్చు అనే తాపత్రయం తప్ప ఇంకొకటి కాదనేది అందరికీ తెలుసు, మీకు కూడా తెలియాలి. ఇకపోతే
సార్, అంటే IT కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయాయి, అభివృద్ధి ఏమీ లేదంటున్నారు కదా, మరి దాని గురించి సార్?
ఎవరమ్మా బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట అంటారా? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు ఆంధ్రప్రదేశ్ లో అట్లా?
అంటే వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళిపోయాయి అంటున్నారు కదా సార్.
ఎస్, బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు అనరు. ఈనాడు ఆంధ్రజ్యోతి బుద్ధి జ్ఞానం లేకుండా చెత్తంతా రాస్తున్నాయి. ఆ ఆదాని డేటా సెంటర్ వచ్చింది విశాఖపట్నంలో, అది అభివృద్ధి కాదా? ఇన్ఫోసిస్ వచ్చింది అభివృద్ధి కాదా? విప్రో ఇవన్నీ కూడా ప్రపోజల్స్ వచ్చినాయి అభివృద్ధి, అవన్నీ IT కింద రావా? ఎవరు చెప్పారమ్మా? పోనీ అంతకుముందు వచ్చిన IT కంపెనీలు ఏమేమి పోయినాయి? పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. రామాయపట్నం పోర్టు అభివృద్ధి కాదా? అది కట్టట్లేదా? మరి చంద్రబాబు ఎందుకు కట్టలేదు? మరి అది ఎక్కడ మన శ్రీ సిటీలో డైకేన్ ఏసీ ఫ్యాక్టరీ ఎట్లా వచ్చింది? అచ్యుతాపురంలో పలు ప్లాంట్లు ఎట్లా వచ్చాయి? ఫార్మా హబ్ ఎట్లా వచ్చింది? నక్కపల్లి దగ్గరికి మార్చారు కదా కాకినాడ నుంచి. మరి గ్రీన్ కో వాళ్ళ 15,000 కోట్ల రూపాయలు విలువైన పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడి నుంచి వస్తా ఉంది? బద్వేల్ దగ్గర సెంచరీ ప్లాంట్ ఎట్లా వచ్చింది? ఇండస్ట్రీస్ ఎక్కడ పారిపోయినాయి? పైగా గల్లా జయదేవ్ గారు ఇక్కడ అక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ఇదేంది నువ్వు ఇక్కడ వదిలేసి అక్కడ పెట్టుకుంటున్నావు అని అడగాల్సింది పోయి వాళ్ళు ఆయన ఏదో ఆయన అవసరాల కోసం పెట్టుకుంటే ఇంకేముంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందని తప్పుడు ప్రచారం చేసిన మీడియా లాగా రాజకీయ నాయకులాగా మనం మాట్లాడుకోకూడదు. ఇప్పుడు నేను చెప్పాను, కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఎలక్ట్రానిక్ హబ్ వచ్చిందా రాలేదా? వెళ్ళి చూడండి ఒకసారి. పులివెందుల చుట్టూరా ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వచ్చినాయి చూడండి. 17 మెడికల్ కాలేజీలు వచ్చినాయి, అది అభివృద్ధి కాదా? మీరు ఒకసారి పలాస వెళ్ళండి, పలాసలో ఎంత గొప్పగా అక్కడ వాటర్ స్కీమ్ తీసుకొచ్చారు. కిడ్నీ బాధితులకి అవసరమైనటువంటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, రీసెర్చ్ సెంటర్ ఇవన్నీ తీసుకొచ్చింది ఎవరు? మూలపేట, శ్రీకాకుళం జిల్లాలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న మూలపేట పోర్టు నిర్మిస్తున్నది ఎవరు? మచిలీపట్నం పోర్టు నిర్మిస్తున్నది ఎవరు?
Okay
ఇవన్నీ చెప్పుకుంటా పోతే మీరు మీ టైం సరిపోదు. కాబట్టి వాళ్ళు చెప్పే అబద్ధాలను మీరు నన్ను అడిగితే వాళ్ళని చికిత్సలిస్తే అడగండి, నాకేం అభ్యంతరం లేదు.
okay sir.
నేను సాక్ష్యాధారాలతో సహా ఇంకా చేయాలని అడగండి, తప్పేం కాదు.
Yes.
ఇంకా రావాలని అడగండి, తప్పేం కాదు. కానీ వెళ్ళిపోతున్నాయి అంట కదా, అసలేమి లేదంట కదా అని పచ్చి అబద్ధాలు.
అంటే మనకి వినిపించిన విమర్శల్ని బట్టి అడుగుతుంటాం కదా
అంటే స్కూళ్ళు బాగు చేయటం అభివృద్ధి కాదా? స్కూళ్ళు బాగు చేస్తే అభివృద్ధి కాదా? విలేజెస్ లో గ్రామ సచివాలయాలు కడితే బిల్డింగ్లు 50,000 బిల్డింగ్లు కడితే అభివృద్ధి కాదా? ఎక్కడో ఒక చోట 50 అంతస్తుల బిల్డింగ్ కడితే అభివృద్ధి అయిపోయినట్ట? ఎవరమ్మా చెప్పింది? మీలాంటి వాళ్ళు కూడా అట్లా అడిగితే అట్లా తల్లి.
అంటే సార్ యాజ్ జర్నలిస్ట్గా మేము బయట ఏం వార్తలు వినిపిస్తే అవి అడగాలి కాబట్టి అడుగుతున్నాము. ఓకే సార్, చూద్దాం.
మీరు అడగండి, కానీ మీరు అడిగే ముందు కాదు తల్లి, కాదు తల్లి, మీరు అడగొద్దని నేను అంటున్నా.
Definitely sir. Okay sir.
అడిగే ముందు రెండు వైపులా ఆలోచించి అడగండి.
Okay.
వాళ్ళు చెప్పిన అబద్ధాలని అడిగారనుకోండి, మేము ఇట్లా సమాధానం చెప్పాల్సి వస్తుంది.
Yes sir.
నిజమా ఒట్టిదా మీరు నమ్ముతున్నారో చెప్పండి. ఇప్పుడు నేను చెప్పాను, వాళ్ళు చేస్తున్న ప్రచారం నిజం ఒట్టిదా?
లేదు సార్, అందరినీ అడుగుతాము. అంటే మీ వైపు నుంచి ఎటువంటి సమాధానం వస్తుందనే ఉద్దేశంగా మిమ్మల్ని అడుగుతాం అంతే. మేము అందరినీ సేమ్ క్వశ్చన్స్ అన్ని రకాల వార్తలు వినిపిస్తూనే ఉంటాం sir.
తల్లి తల్లి నేను 46వ సంవత్సరంలో ఈ ఫీల్డ్ లో ఉన్నా, నాకు తెలుసు ఆ విషయాలు.
Yes sir, definitely sir.
కాకపోతే ఏంటంటే అడిగే తీరుని బట్టి కూడా కొంత ఓహో వీళ్ళు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ గురి కావద్దు. మీరు రెండు వైపులా అడగండి.
Okay sir.
వీళ్ళ వైపు ఇప్పుడు ప్రభుత్వం అన్న తర్వాత లోపాలు ఉండవని నేను చెప్పను. ఆ లోపాలు అడిగితే ఖచ్చితంగా నేను చెబుతున్నాను. అసలేమి జరగలేదంటే మాత్రం మా బోటాలను ఒప్పుకుంటే నిజానికి ఆంధ్రప్రదేశ్ కి ఈ కొన్ని పత్రికలు ప్రత్యేకించి ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటివి శాపంగా మారి ఆంధ్రప్రదేశ్ పట్ల సైకోల్లాగా వ్యవహరిస్తున్నాయనేది నా స్పష్టమైన అభిప్రాయం.
Okay sir. Okay sir. Okay sir, చూద్దాం సార్. మొత్తానికైతే బస్సు యాత్ర అయితే స్టార్ట్ అవబోతుంది. ఆయన ఎలాంటి పథకాలతో ముందుకెళ్తున్నారు, లేదా ఏం మాట్లాడబోతున్నారు, అలాగే ప్రజలు ఎలా స్వీకరిస్తారు అనేది ముందు ముందు తెలుస్తుంది సార్. చూద్దాం sir. Thank you so much.
Right.